హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం భోగిపళ్ళు ఎప్పుడు పోస్తారు, ఎందుకు పోస్తారు, ఏ వయసు పిల్లలకి పోస్తారు అనేది తెలుసుకుందాం. భోగిపళ్ళు ఎందుకు పోస్తారు అంటే, భోగిపళ్ళు అనేది సంక్రాంతి పండుగలో భాగంగా పిల్లల కోసం చేసే ఒక పవిత్రమైన సాంప్రదాయం. దీనికి ఉన్న ముఖ్య కారణాలు ఇవి. భోగిపళ్ళు పోయడం ద్వారా పిల్లలకు దీర్ఘాయుష్షు, ఆరోగ్యం, ఐశ్వర్యం కలగాలని పెద్దలు ఆశీర్వదిస్తారు. చెడును దూరం చేసి మంచిని ఆహ్వానించేందుకు రేగిపళ్ళు, పూలు, చెరుకు ముక్కలు వంటి సహజ వస్తువులు ఉపయోగించడం ద్వారా చెడు శక్తులు పోయి మంచి శక్తులు పిల్లలపై ఉండాలని నమ్మకం. రేగిపళ్ళు గట్టిగా ఉండడం వల్ల పిల్లలు శారీరకంగా, మానసికంగా బలంగా ఎదగాలని రేగిపళ్ళు పోస్తారు. ఈ వేడుక ద్వారా పిల్లలకు మన సాంప్రదాయాలు, కుటుంబ ఐక్యత, పెద్దల ఆశీర్వాదాల విలువ తెలియజేస్తారు. చెరుకు, పసుపు, కుంకుమ, నాణాలు వంటివి కలపడం వల్ల సంపద, ఆనందం ఇంట్లో నిండుగా ఉండాలని భావన. భోగిపళ్ళు పోసే విధానం. భోగిపళ్ళు అనేది చిన్న పిల్లలకు శుభం, ఆరోగ్యం, దీర్ఘాయుష్షు కలగాలని పెద్దలు ఆశీర్వదించే సాంప్రదాయం. సాధారణంగా భోగి రోజు ఉదయం శుభ సమయాన్ని చూసి చేస్తారు. పిల్లలను సిద్ధం చేయాలి. పిల్లలకు కొత్త బట్టలు వేయించి తలపై పువ్వులు పెట్టాలి. భోగిపళ్ళు ఎలా తయారు చేసుకోవాలంటే, ముందుగా రేగిపళ్ళు, చెరుకు ముక్కలు, రాగి నాణాలు లేదా పసుపు గింజలు, పువ్వులు వీటన్నింటినీ కలిపి సిద్ధం చేస్తారు. భోగిపళ్ళు పోసే విధానం ఏంటో తెలుసుకుందాం. పిల్లలను కూర్చోబెట్టి పెద్దలు అనగా అమ్మమ్మ, నానమ్మ, అత్త, పెద్ద ఆడవాళ్ళు అందరూ కలిసి పిల్లల తమపై నుంచి మెల్లగా భోగిపళ్ళు పోస్తారు. భోగిపళ్ళు పోస్తూ ఇలా అంటారు: ఆరోగ్యంగా పెరగాలి, దీర్ఘాయుష్షు కలగాలి, చదువులో జీవితంలో మంచి పేరు రావాలి అని దీవిస్తారు. చివరగా పిల్లలకు హారతి ఇచ్చి పళ్ళు లేదా చెరుకు తినిపిస్తారు. భోగిపళ్ళు పోయడానికి సాంప్రదాయ భావం ఏంటో తెలుసుకుందాం.
రేగిపళ్ళు గట్టిగా ఉంటాయి, జీవితంలో బలంగా ఉండాలి అనే అర్థం. చెరుకు తీపి, జీవితం తీపిగా ఉండాలి అని పిల్లలకు భోగిపళ్ళు పోస్తారు. సాధారణంగా 1వ సంవత్సరం నుంచి 5వ సంవత్సరం లేదా 7 సంవత్సరాల వరకు పిల్లలకు చేస్తారు. కొన్ని కుటుంబాల్లో అయితే 9 సంవత్సరాల వరకు కూడా భోగిపళ్ళు కార్యక్రమం చేస్తారు. ధన్యవాదాలు.